Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్ళాం. హాలిడేస్ అని కాదు, ఒక 1 వీక్ కోసం అని చెప్పి వెళ్ళామండి. అంటే అందరినీ పలకరించేసి అందరినీ చూసేసి వద్దామని చెప్పి. ఇంకా రిటర్న్ అయిపోయేటప్పుడు వ్లాగ్ అయితే చేస్తున్నాను. అక్కడ ఉన్నప్పుడు చేయలేదు, అలాగే హైదరాబాద్ టు మా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా చేయలేదు. సరే అని చెప్పేసి ఈరోజు ఎందుకో వ్లాగ్ చేద్దామనిపించి, అంటే రిటర్న్ జర్నీ కదా చేద్దామనిపించి ఇంక స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంక ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు ఇల్లులు కడుతున్నారు, ఇద్దరు బాబాయ్ వాళ్ళు. అందుకే అక్కడ మొత్తం అంతా కూడా అట్లా ఉంది, ఇల్లులు పడగొట్టేసి. ఫుల్ చెమటలు పడుతున్నాయండి. ఎండాకాలం మామూలుగానే ఉండలేం మా ఊర్లో, అట్లాంటిది ఇల్లులు కొట్టేస్తున్నారు. ఆ ఎండంతా పడుతుంది, డస్ట్ దుమ్ము ఇవన్నీ ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి కరెక్ట్గా ఒక 1 వీక్ ప్లాన్ చేసుకున్నాం. అది కూడా అందరినీ చూసేసి వద్దామని చెప్పి ఒక ఇంటెన్షన్తో. అలాగే అందరినీ పలకరించినట్టుంటుంది. లక్కీ కూడా 10th కదా, ఈసారి అంతా సారి అంటే ఎక్కువ టైం ఊరికి వెళ్ళడం ఇట్లాంటివి ఉండవు కాబట్టి ఒకసారి అందరినీ చూసినట్టుంటుంది అన్న ఒక ఉద్దేశంతో వెళ్ళిపోయాం అన్నమాట. వెళ్ళిపోయి ఇంకా రిటర్న్ అయిపోతున్నాం కూడా. మా అమ్మ అయితే మస్తు ఫీల్ అయింది 1 వీక్ ఉన్నానని, అంటే ఒక 10 డేస్ 15 డేస్ కూడా లేవని చెప్పేసి. ఉన్న రోజులంతా ఒకరోజు బాబాయిని చూడటానికి అట్లా ఇట్లా తిరుగుతూనే ఉన్నాం అన్నమాట. మా ఆడపడుచుని చూడటానికి, అలాగే ఇంకొక ఆడపడుచుని చూడటానికి, సో ఇట్లంతా. మా బాబాయిని చూడడానికి వెళ్ళినప్పుడు మా ఆంటీ ఉండి లక్కీ లవ్లీకి సైదాపురంలో అంటే గూడూరు దగ్గర మామిడికాయలు బాగుంటాయంట, సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి కోసుకుందామని ప్లాన్ చేసుకున్నాం. అందుకని చెప్పేసి ఇక్కడ వెళ్తుండేటప్పుడే రిటర్న్ జర్నీలో కాల్ వచ్చింది. ఎక్కడి నుంచి మేము గూడూరు వెళ్ళిపోతున్నాం, అంటే అందువేళనే వస్తాంలేండి. అయితే గూడూరు నుంచి అటు వెళ్ళిపోయాము. మ్యాంగో ఫామ్కి వెళ్ళి మ్యాంగోస్ కోసుకొని ఇంక స్టార్ట్ అయిపోదామని చెప్పి డిసైడ్ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ బయలుదేరడం మేము కొంచెం 8:30 ఆ టైంకి బయలుదేరాం, కానీ బోల్డ్ అంత టైం స్పెండ్ చేసామండి మ్యాంగో ఫామ్లో. ఇంక మధ్యలో మా తమ్ముడు యాడ్ అయ్యాడు. మా తమ్ముడే మమ్మల్ని మ్యాంగో ఫామ్కి తీసుకెళ్తున్నాడు అన్నమాట. అక్కడికి వెళ్ళి బోల్డ్ అన్ని మ్యాంగోస్ కోసుకున్నాం. ఎంత మంచిగా అనిపించిందో అవన్నీ మీరు కూడా చూడండి. కార్ అయితే ఈ రోడ్ మట్టి రోడ్ అన్నమాట, అందుకే అట్లా కుదుపుతుంది.
హలో, మేము రానా కార్లు అక్కడ పార్క్ చేసుకున్నాం. మ్యాంగో ఫామ్కి వచ్చాం అన్నమాట. సో ఇక్కడ మ్యాంగోస్ కోసుకొని ఫ్రెష్గా, అంటే మాకు నచ్చిన కాయలు కోసుకొని ఇంకా స్టార్ట్ అవుతాం అన్నమాట. మా ఆంటీ కోసి పంపిస్తుంది లవ్లీకి. సో అందుకని చెప్పేసి మా తమ్ముడు రానా చూసుకొని రా కింద, నువ్వు వచ్చేసే నాతో పాటు. డాడీ ఇప్పుడు వస్తున్నట్టున్నాడు.
అరే చూసుకోవాలి. ఇక చూడండి అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
ఎండ ఉంటుంది.
మధ్యలో సపోటా చెట్లు, అలాగే జామకాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడే ఆయన కొన్ని జామకాయలు అయితే కోసుకొచ్చి ఇచ్చారన్నమాట. అయితే ఇప్పుడు మ్యాంగోస్ కోసుకోవడానికి వెళ్తున్నాం లోపలికి. మాకు నచ్చిన కాయలు చూసుకొని రండి కింద. మాకు నచ్చిన కాయలు కోసుకోవటానికి వచ్చాం. ఏమైనా ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం బాగుంటుంది కదా. ఇక్కడ చూసారా, ఈ పువ్వులు ఉన్నాయి, అరటికాయలు కూడా ఉన్నాయి. ఈ యాంగిల్ కంటే ఇట్లా చూపిస్తాను ఆగండి. సో కోస్తున్నారు ఆల్రెడీ మా కోసమే మామిడికాయలు. ఇక్కడ చూసారా, బనానా రాదేమో ఇది చిన్నది, చూపిస్తాను ఆగండి. ఇట్లా బనానాలు కోసుకుపోతే బెటర్ ఏమో, తీసుకుందామా? ఊరికట్లా వేసారా కింద, కింద ఏం పడిపోలే, చెట్టు కొట్టేస్తున్నారు. అంటే గెల కోసాక కొట్టేస్తారు కదా అలా. ఇంకోండి మ్యాంగోస్ కొన్నేమో తిని పడిపోయినాయి ఇలాగా. ఇక్కడ చూడండి, వావ్, బంగినపల్లి. డాడీ వస్తున్నాడు లేదు చూడు, మనం ఎటు వెళ్ళాము అనుకుంటాడు.
మొహానికైతే రెండు బొట్టులు ఉన్నాయి.
రీల్ చేసుకుందామా? అన్నీ బంగినపల్లేనండి ఇవన్నీ. చూసారా, ఈసారి ఏమైనా కొంచెం తగ్గిందంట కాపు. నిద్ర ఎటు పోయిందో పోయింది. చూసావా, పండినవి అమారుగా ఏదో ఒకటి కొరికేస్తాయి. అన్నీ బంగినపల్లె.
ముందు బాగుంటుంది.
పద, వీళ్ళు ఎటు వెళ్ళిపోయారో మనకి ఎట్ట తెలుస్తుంది?
ఇంకా ఇంత దూరం ఎందుకు వస్తారు మమ్మీ? మామిడి తోట దగ్గరే ఉంటారు. అది అక్కడ
ఎక్కడ వాళ్ళు పనోళ్ళరా?
వాచ్ చూసుకుని డాడీ కదా.
ఏది హరి మల్చి, నిమ్మకాయలు కోసుకో, నిమ్మకాయలు. ఏ నీళ్ళు నిమ్మకాయలు కోసుకుందాంపా.
అన్ని చిన్న కుందలు.
అయితే ఏమైంది, కవర్ లేదు ఎట్లా? కవర్ తెచ్చుంటే బాగుండే.
ఏమమ్మీ
చున్నీ కూడా తేలేదు నువ్వు, అట్లీస్ట్ అది
ఏమమ్మీ ఇది?
కూర్చోవాలి. కవరు ఉందా దాంట్లో?
కార్లో ఉన్నాయి కదా.
నిమ్మకాయలు కోసుకుంటాం కదా.
మమ్మీ అక్కడ ఉంది చూడు బాగా.
దానా
ఎండ ఎండుతుంది.
అదేమో మామిడి తోపు, ఇదేమో నిమ్మకాయలది. మొత్తం ఇదంతా నిమ్మకాయలు. కవర్ కాదు
ఏమా
ముళ్ళెట్ట ఎక్కించుకున్నాను. కోసుకో.
Grass, I hate grass.
Post current wire ముక్కలు చూపి జాగ్రత్త పడిపో.
ఇట్లా పెట్టేసుకోవాలి కొయ్యగానే దురద వస్తుంది అది. ఇంకోటి కొయ్యి.
ఏది బాగుంది?
ఇది పోయినా
ఇదో పైన, ఇదిగో ఇదిగో. ఇది కాదు, అది పైన. పోలకి నువ్వు కొయ్యిపో. అదే అదే
జాగ్రత్త.
అది పైకి ఎలా పోయింది?
డాడీ వస్తే డాడీ
అంతే, అది రాదులే.
చూపి
రండి పదండి. కోసేసినట్టు తెస్తారు.
పద నచ్చింది.
మమ్మీ
ఇవి చిన్నవి, ఇవి చాలా పెద్దవి. ఎందుకు అది తొడం నుంచేనా? ఓ ఎంకమ్మ,
నేను పట్టుకొస్తా.
అవి
పదలే.
మొత్తం బంగినపల్లె. ఇవి జామకాయలు. హ్యాపీ ఫుల్ నింపాం మొత్తం. ఏ హరి? సో ఆంటీ వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్తున్నాడు మా తమ్ముడు. అది మా తమ్ముడు కార్, ఇది మా కార్. ఫుల్ పెట్టాం. లాస్ట్ మినిట్లో బంగినపల్లి, బంగినపల్లి కాదు ఏంది అది, అమృతపాణి అరటిపళ్ళు గొల్ల కూడా కోసుకున్నాం.
హాయ్ చెప్పు.
హాయ్.
అదే చెప్తున్నా, ప్రశాంతంగా కోసుకున్నాం. కొన్ని మా ఆంటీ వాళ్ళకి, కొన్ని మాకు బోల్డ్ అన్ని.
బాబాయ్ కార్లో పెట్టేసుకోండి బాబా కొన్నా.
ఏవి?
ఫుల్ హ్యాపీగా ఉన్నిందండి. చాలా బాగా టైం అయితే స్పెండ్ చేసాం అక్కడ. ఒక 2 అవర్స్ వరకు ఉండుంటాము. ఫామ్ అంతా కూడా మ్యాంగోస్ కట్ చేసుకొని, జామకాయలు అలాగే నిమ్మకాయలు కూడా కోసుకున్నాను. అలాగే బనానా అక్కడ ఉండే కదా, చెట్టు కొట్టేయలేదు, అది కొమ్మ పడిపోయిందంట. ఆ బనానా కూడా కట్ చేసి మాకే ఇచ్చేసారు. మా ఆంటీ వాళ్ళు కొన్ని తీసుకొని, మాకైతే చాలా అన్నమాట. నేను ఇంటికి వెళ్ళాక మీకు పుట్టింటి వాళ్ళతో పాటు చూపిస్తాను. సో ఇక్కడి నుంచి ఇంక బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాం, కానీ లేట్ అయిపోతుంది కదా, అంటే చాలా దూరం ట్రావెల్ చేయాలి కాబట్టి రానని చెప్పేసి ఇంకా మా ఆంటీకి మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా తమ్ముడైతే మాకు బాయ్ చెప్పేసి అటు నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు. మేమేమో ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట హైదరాబాదు. చూస్తున్నారు కదా, టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 11:35 ఆ టైం అయింది. ఇంక చూడాలి ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందని. ఏమంత హడావిడి లేదు కాబట్టి ప్రశాంతంగానే వెళ్దామని చెప్పి డిసైడ్ చేసుకున్నాము. మధ్యలో వచ్చేసి ఇంకా కోసుకున్నవన్నీ బంగినపల్లి, అన్నీ పచ్చికాయలు కాబట్టి అప్పటికప్పుడు తినడానికి లవ్లీ కోసం అని చెప్పేసి, లవ్లీకి ఫేవరెట్ అన్నమాట ఉలవపాడు మ్యాంగోస్. ఆ టాపిక్ వస్తేనే ఇంక అక్కడ మా ఆంటీ వాళ్ళ దగ్గర మ్యాంగోస్ సైదాపురంలో తీసుకుని ఇంకా బాగుంటాయి, అక్కడైతే ఫామ్లో కోసుకోవచ్చు అని చెప్పి మా ఆంటీ అక్కడికి వెళ్ళి మా ఆంటీ వాళ్ళే కోసి పంపించారన్నమాట మామిడికాయలన్నీ. ఒక 25 కేజీస్ వరకు కోసిచ్చారు. ఎన్ని అనేది నేను మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తా, ఎంతెంత పెద్ద కాయలు ఉన్నాయో. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ ఉలవపాడు దగ్గర ఈ మ్యాంగోస్ అన్నీ కూడా ఇట్లా పెట్టుంటారు. ఇక్కడ కూడా లోపలికి వెళ్ళి ఫామ్లో కోసుకోవచ్చంట. బట్ అంత టైం లేదు మాకు. మాకు నచ్చినవి తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. కొంచెం దూరం వెళ్ళాక ఇంకా లంచ్ చేద్దాం అనిపించింది. అమ్మ మార్నింగే లేచి మా కోసం మామిడికాయ పులిహోర అలాగే నా ఫేవరెట్ ఫిష్ ఫ్రై అయితే చేసి బాక్స్ అయితే పెట్టేశారన్నమాట మధ్యలో తినమని. మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసాము, ఇడ్లీ చేశారు. సో తినేసి ఇంక బయలుదేరాము. కొంచెం దూరం వచ్చాక అంటే మధ్యలో జామకాయలు అవి తింటా వస్తుండే, అందుకే కొంచెం లేట్గా తిందామని చెప్పేసి తింటున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, అరటిగోల కూడా పెట్టుకున్నా, జామకాయలు తింటున్నాం, మధ్యలో పువ్వులు ఉన్నాయి. సో బలంగా అయితే తెచ్చుకున్నా ఈసారి. అవన్నీ అక్కడ పెట్టేసి ఉన్నాను కార్లో, ప్లేసే లేకుండా సర్దేసుకున్నా. ఇక్కడేమో కానగ చెట్టు ఐడియా ఉందా మీకు? పువ్వులు రాలుతున్నాయని చెప్పి లవ్లీ నేను నిల్చోను బయట అంటుంది. మ్యాట్ ఉంది యాక్చువల్లీ, లగేజ్ అంతా సర్దేయడం వల్ల ఆ మ్యాట్ తీసుకొని ప్రశాంతంగా కూర్చోటానికి లేదు. నేనేమో కార్లో ఇక్కడి నుంచి దిగితే మళ్ళీ కూర్చోడానికి అంత కంఫర్టబుల్గా ఉండదేమో అని నేను ఇంకా కార్లోనే కూర్చుని పోయాను అన్నమాట. లగేజ్ అంతా ముందుంది కాబట్టి ఇంక ఇక్కడే చేయి కడిగేసుకొని ఇంకా మ్యాంగో పులిహోర అలాగే ఫిష్ ఫ్రై అయితే పెట్టేసుకొని తినేద్దాము, లంచ్ ఫినిష్ చేద్దాం కార్లోనే అని చెప్పి నేను లవ్లీ కార్లో కూర్చున్నాం. హరి అలాగే లక్కీ బయట నిల్చొని తినేశారన్నమాట. ఎలా అయినా ఒక మెమరీ అయితే క్రియేట్ అవుతుంది మనం ఇట్లాంటి జర్నీ చేసేటప్పుడు, బయట కూర్చొని తినొచ్చు అట్లా. 2 ప్లేట్లు అయితే పెట్టిందమ్మా, చిన్న ప్లేట్లు. సో పేపర్ ప్లేట్లు కూడా వెనకాల ఉన్నాయి, బట్ లగేజ్ ఎక్కువైపోయింది, అవి తీసేంత లేదు.
అందుకే ఇక్కడ తినేస్తున్నాం ఇట్లా ప్రశాంతంగా. మేము ఫోరే కదా, ఎక్కువ హడావిడేం లేదు. పిల్లలకి ప్లేట్లో వేసి ఇచ్చేసి ఇంకా ఏదైతే బాక్స్ పెట్టిందో ఆ బాక్స్ మూత ఉంటుంది కదా, సో దాంట్లో హరికేసి ఇచ్చేసి తినేసాము. మ్యాంగో పులిహోర, ఫిష్ ఫ్రై కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నాకు అంటే చేపలంటే చాలా చాలా ఇష్టం.
లవ్లీ వాన పడింది చూడు.
ఇప్పుడే పొగుడుతా ఉన్నా, ఒక్క చోట కూడా ఎండ రాలేదు, డిస్టర్బెన్స్ అవ్వలేదు అని. బట్ ఇక్కడ చూసారా వర్షం పడుతుంది.
ఇప్పుడే ఆగుంది పడి.
లేదు నాన్న, ఇక్కడంతా వర్షం పడి
ఆహా.
ఇందాక వర్షం వచ్చి ఆగిపోయింది, ఇప్పుడేమో వర్షం వస్తుంది. అందుకే అంత చల్లగా ఉంది స్లోగా. అందుకే మేము బయలుదేరినప్పటి నుంచి ఒక్క చోట కూడా ఎండ రాలేదండి. బాగుంటది ఎలా. లవ్లీ డాన్స్ వేస్తావా వర్షంలో? వేస్తానంటది. ఏం కనబడట్లే. అరే ఆపుకుందామా ఎక్కడన్నా? అమ్మ భయం వేస్తుంది హరి.
నువ్వు అలా అంటే నాకు భయం వేస్తుంది మళ్ళీ డైరెక్ట్ నా
అరే ఆపుకుందాం హరి, అంత ఎమర్జెన్సీ ఏముంది?
వెళ్ళు పోనీలే.
ఓకేనా? స్లోగా పోతున్నా, ఇంకా ఆపేలా?
ఆపితే
సరిపోదా?
స్లోగా పోతున్నా, ట్రాక్టర్లో పోతున్నా.
భయం వేస్తుంది హరి ఒక్కసారికి. ఏం కనిపించట్లేదు అసలు,
నాకు వీడియో తీసుకుంటాను.
ఏమీ కనిపించట్లేదండి అస్సలు.
సీట్ బెల్ట్ వేసుకోండి ఇద్దరు.
అలాగనే.
భయానికి
ఇంకా మేము వస్తుంది ఇక్కడ నర్సరీ
వర్షాకాలం కూడా రాలే అంత వర్షం.
దాన్ని.
ఫుల్ భయం అవుతుంది, అంత పెద్ద ఏం కనిపించట్లేదు అసలు.
గైస్, మా మమ్మీకి భయం, మా మమ్మీకి భయం.
ఒక్కసారికి ముందు వెళ్తున్న కారు గుంటలో నీళ్లు ఎగిరి ఇక్కడ గ్లాస్ మీద పడ్డాయి. అసలు ఏం కనబడట్లేదు. అప్పటికే కారు 80 స్పీడ్ 90 స్పీడ్ నుంచి ఎగ్దమ్ మన 40కి వచ్చింది.
ఎందుకు అంత టెన్షన్? అంత టెన్షన్ ఎందుకు?
అంత టెన్షన్ ఎందుకా? ఎందుకండి నాన్న భయంగా నాన్న?
ఏమన్నా ఆపుకోవాలా పోవాలా?
మెల్లగా పోదాం బయట.
ఫుల్ వర్షం అండి. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు అంత వర్షం పడతదని గూడా. అసలు ముందు వెళ్తున్న కార్లు కూడా కనపడలేదు. మొత్తానికి కొంచెం స్లో చేసుకొని కొంతసేపు ఆపి మళ్ళీ ఇంక స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడికొస్తే అసలు ఒక్క చుక్క వర్షం లేదు. అంటే ఒక్క చుక్క చినుకు కూడా <laughs> లేదన్నమాట. బయట ఇంకా ప్రశాంతంగా చాయ్ తాగుదామని చెప్పేసి ఇంకా దిగి కొంతసేపు ఇట్లా ఇక్కడ కూర్చొని ఐస్ క్రీమ్ తీసుకున్నాం. హరి ఏమో చాయ్ తాగారన్నమాట. ఇక్కడంతా కంప్లీట్‌గా ఎండుంది. ఈరోజు క్లైమేట్ అంతా కూడా అలాగే అనిపించింది. అంటే ఎక్కడ కూడా హెవీగా ఎండలేదు. చికాకేం లేకుండా జర్నీ సాఫీగా సాగింది. వర్షం ఒక్కటి మాత్రమే ఇబ్బంది పెట్టింది.
తాకించుకున్నావు కదా నీ. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చాం మా ఇంటికి. జస్ట్ వచ్చామో లేదో చూడండి, రా రా చూడండి చిచ్చరు పిడుగు. చెప్పు హాయ్ చెప్పు ఇప్పుడు. హాయ్ హాయ్ చెప్పు. ఇగో వీడియోని చెప్పు, వీడియోని లైక్ చేయండి.
నేనైతే ఫోన్ని
ఇప్పుడే వచ్చావో లేదో వచ్చారు.
మీ కాల్ సప్పుడు విని
ఇంకా లగేజ్ కూడా దించుకోలే, జస్ట్ అట్లా ఓపెన్ చేసి
తోట ఉరుకుతా ఉన్న మా ఇంటి తోట.
పెట్టేసాను నేను అన్నీ తెచ్చి దీని మీద పెట్టేసి పెట్టే, తర్వాత నేను మళ్ళీ తీస్తాను.
వాటర్ ఆన్ చేద్దాం.
ఇక్కడ ఉంది వాటరు. వాటర్ వాటర్ ఉంది. అదే
వాటర్ స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఈ డోర్ తీసుకోవాలి.
ఇదేంటంటే
కప్పు. ఇల్లంతా ఒకసారి చెక్ చేసుకుందాం రండి.
అంటే
రిషి, మంచిగా పోసావా మొక్కలకి నీళ్ళు?
నేను పోసిన ఆంటీ.
సరే, నువ్వే పోసినావా?
నేను పోసిన.
నువ్వు పోసినావా? Thanks నాన్న.
వాడు పోయడా?
లవ్లీ, పడుకున్నావా?
I am too tired.
పడుకో.
నెక్స్ట్ వీడియోలో గైస్ నేను ఈ గోడ పెయింట్ చేస్తాను.
అంత సీన్ లేదు, అంత సీన్.
Stay tuned, okay?
రిషి చెప్తుండు నేను పోసిన నీళ్ళు.
అంటే ప్లే తీసుకుంటున్నా, అంటే ప్లే తీసుకుంటున్నా, ప్లే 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 తీసుకుంటున్నా అంటే వీడు ప్లే ప్లే ఉంటుంది కదా అంటే ఆడుకునేది, అది తీసుకున్నాను.
నువ్వా? సరే సరే, ప్లేడవా? లగేజ్ మొత్తం తెచ్చి పెడతాను.
ఏం కావాలి? ఏంటిది?
బాగా అలసిపోయిన ఫీలింగ్ అయితే వచ్చేసిందండి. అందరం స్నానాలు చేసుకొని ఇంకా పడుకుని పోతాం. రేపు మార్నింగ్ లేచాక పుట్టింటి నుంచి ఏం తెచ్చుకున్నాను, అలాగే మ్యాంగోస్ ఏమేమి తెచ్చుకున్నాను అన్నీ కూడా మీకు రేపు వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇక్కడికైతే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నా. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.